అటు dollar ఇటు బంగారం పోటా పోటీగా పైపైకి, రెండు ఆల్ టైమ్ రికార్డే. అమెరికా ప్రెసిడెంట్ trump నిర్ణయాలే కారణం. రూపాయి పతనంతో నిత్యావసరాలపై ఎఫెక్ట్, లగ్గాలపై బంగారం రేట్ల ప్రభావం. 24 క్యారెట్ల gold రేటు 10 గ్రాములకు 86,240 రూపాయలుగా ఉంది. అయితే dollar తో పోల్చుకుంటే కనుక రూపాయి మారకం విలువ 87.39గా ఉంది. సో ఎటు చూసినా కూడా అంటే ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడిగా గెలిచిన తర్వాత డొనాల్డ్ trump ఏవైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో ఈ నిర్ణయాలు అయితే కనుక చాలా ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. దానివల్లనే బంగారు రేట్ అయితే కనుక పెరిగిపోతుంది. దీనివల్ల ఏమవుతుంది, బంగారు రేటు పెరిగిపోవడం వల్ల ఒకవైపు పెళ్ళిళ్ళు చేసే వాళ్ళకి, అంటే పెళ్ళిళ్ళలో మన భారతదేశంలో అయితే కనుక ముఖ్యంగా పెళ్ళిళ్ళలో చాలా ఇంపార్టెంట్ బంగారం అన్నది. సో ఏది పెట్టినా పెట్టకపోయినా వాళ్ళ స్థాయికి తగ్గట్టు, ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళ కొంతైనా బంగారం అయితే కనుక పెడతారు. మరి ఒకటేసారి ఆల్ టైమ్ రికార్డుకి చేరుకున్న 86,000కు పైగా చేరుకున్న బంగారాన్ని కొనే పరిస్థితి ఉందా? ఇప్పుడు ఉన్న ఈ సిచ్యువేషన్లో ఇంత పెరిగిన బంగారాన్ని కొనే పరిస్థితి ఉందా? అసలే ఇప్పుడు పెళ్ళిళ్ళ ముహూర్తాలు అంటే పెళ్ళిళ్ళ సీజను, మరి ఇది సామాన్యుల పైన అయితే కనుక చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. అలాగే ఏదైతే రూపాయి క్షీణిస్తోందో ఇది కూడా నిత్యావసర సరుకులపై ఎఫెక్ట్ చూపిస్తోంది అని చెప్తున్నారు. దీని ప్రభావం అటొచ్చి ఇటొచ్చి వాళ్ళు ఎలా ఉన్నా సరే, అధ్యక్షులు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నా వాళ్ళకేమీ ఇబ్బంది ఉండదు. కానీ ఎవరైతే సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు ఉన్నారో వాళ్ళ మీదే ఎఫెక్ట్ పడేది. ఇప్పటికే నిత్యావసర సరుకులు కానీ కూరగాయలు కానీ పెరిగిపోయి కొనడం ఇబ్బందిగా మారింది. అలాంటిది ఇప్పుడు ఇంకా పెరిగే అవకాశం ఉంది అన్నట్టు అయితే కనుక ఇక్కడ మనకి తెలుస్తోంది. మరి దీనిపైన ప్రపంచ దేశాలు ఏవైతే ఉన్నాయో trump తో మీటింగ్ పెట్టుకొని దీనిపైన ఏదన్నా నిర్ణయం తీసుకుంటాయా అంటే తన నిర్ణయాల పట్ల తను తీసుకునే అంటే అన్ని నిర్ణయాలు కాకపోయినా కొన్ని మేజర్ నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అది ప్రపంచ దేశాలకు ఎఫెక్ట్ చూపిస్తుంది, అంటే నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుంది అనుకున్న వాటి మీద అయినా సరే అన్ని దేశాల ప్రభుత్వాలు కలిసి ఒక మీటింగ్ లాగా పెట్టుకొని మాట్లాడతాయా లేదంటే కనుక ఏం చేస్తాయి అన్నదైతే వేచి చూడాల్సిన అంశం. కాకపోతే ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, ఏ దేశమైనా ఆ దేశ ప్రజలు అంటే కొనుగోలు శక్తి పెరిగితేనే ఆ దేశ వృద్ధి రేటు కూడా, ఆర్థిక వృద్ధి రేటు కూడా పెరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో నిత్యావసర సరుకులు పెరిగితే కనుక మరి ఆ సామాన్య ప్రజలు పౌష్టికాహారం ఎలా తీసుకోగలుగుతారు, అసలు సరుకులు ఎలా కొనుక్కోగలుగుతారు? ఆదాయం తక్కువ ఉండి ఆ ఖర్చులు పెరిగిపోతే ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తారు? సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మన భారత ప్రభుత్వం కూడా దీనిపైన సరైన నిర్ణయం తీసుకొని ఎలాగో అమెరికా trump తో భారీగా అంటే trump తో మీటింగ్కి అయితే కనుక అమెరికాకి వెళ్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఆ స్కెడ్యూల్ కూడా ఖరారయ్యింది. సో ఈ నేపథ్యంలో ఈ విషయాల గురించి ప్రస్తావిస్తారా లేదా అన్నది కూడా మీటింగ్ అనంతరం తెలిసే అవకాశం ఉంది.